హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అప్పడాలు చేస్తున్నామండి. మేము ఎలా చేస్తున్నామో చూడండి. చక్కగా అట్లా రౌండ్ రౌండ్గా చేసుకోవాలి. చాలా ఈజీ అండి. ప్రాసెస్ కూడా చెప్తాను. చిటుకు చిటుకు చేసేసుకోవచ్చు వీటిని.
రెండు మిరపకాయలు
ఎండుమిరపకాయ
దీనికి కావాల్సిన పదార్థాలు చెప్పండి మా ఆడియన్స్కి, అందరూ చూసి.
చెప్పు.
రెండు మార రెండు మానికలకి కొలత.
రెండు మానికలు అంటే ఎన్ని సేర్లు అండి?
నాలుగు కిలోలు మాది మాది మంది నాలుగు
రెండు కిలోలు
నాలుగు సేర్లా?
కిలోలు. నాలుగు సేర్లు. నాలుగు సేర్లకి వంద గ్రాములు సోడా ఉప్పు, వంద గ్రాములు ఎల్లుల్లిపాయలు, వంద గ్రాములు అల్లం, అదే ఇరవై మిరపకాయలు, ఎండు మిరపకాయలు, అంతే ఉప్పు సరిపోను.
ఎండుమిర్చి, ఇవన్నీ నూరుకోవాలి అంతేనా?
ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుని కలుపుకోవాలి.
తడిగానా పొడిగానా?
తడిగానే నీళ్ళతోనే ముప్పావు లీటర్ నీళ్ళు పడతాయి మరకానికి.
నీళ్ళతోనే. ఆహా, ముప్పావు లీటర్ నీళ్ళు వడపోస్తారా?
నీళ్ళు వడపోస్తాం, అది అంతే.
అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ మిరపకాయలు పట్టేసి వాడు పోసేస్తాం.
ఇక అంతేనండి, సరిపోతాయి.
అన్నీ వడపోసేసి ఆ ముప్పావు లీటర్ సరిపోతాయి వాటర్. ఇంక చక్కగా కలిపేసుకుంటారు.
కలిపేసి
ఇంకేం చేయాలి?
గంట నానబెట్టి చేసేసుకోవటమే.
ఎండబెట్టుకోవటం ఇంక చేసేసుకుని ఇంట్లో నీళ్ళు ఇవాళ ఆరనిచ్చి
గంట నీళ్ళలో పెట్టుకుని
అసలు టేస్ట్ అయితే చాలా బాగుందండి పిండి.
నీళ్ళు ఇవాళ నీళ్ళు
ఇంకా అప్పడాలు కూడా టేస్ట్ చూడాలి.
నీళ్ళ ఆరబెట్టు,
నీళ్ళే ఆరాలా?
నీళ్ళ రేపు పొద్దున ఎండలో
ఓకే. ఆహా, ఫస్ట్ రోజు నీళ్ళలో.
నీళ్ళ
ఓకే.
అంతే దాని ప్రాసెస్.
అప్పడాలు చేయటం పెద్ద ఏమి ఉండదు. కాకపోతే ఏదో చేతిలో ఉంటా చేయలేమని సాయంత్రం అంటే వెనక బోడి బోడి చేసేవాళ్ళం.
చూసారండి ఎంత బాగున్నాయో. వాడాలి చెప్పండి.
పెసరపప్పు కిలో పెసరపప్పు, కిలో మినపప్పు, పావు కిలో శనగపప్పు, పావు కిలో కందిపప్పు పోసాం.
ఎన్ని? ఈ మిల్లు ఆడిచ్చారా?
మిల్లు కడిగి పోసి మిల్లు పట్టించేసేసుకున్నాం.
అంతే.
ఇంగ వేయరా? ఇంగ వేస్తారా వేయరా?
ఎంగ వేసుకోవచ్చు కానీ నేను వేయలే, వేయట్లే అసలు ఎప్పుడు వేసేవాళ్ళం కాదు.
మేము
వేస్తారంట కొంతమంది.
కొందరు వేస్తారు, అందుకని అడుగుతున్నాను.
మేము
టేస్ట్ మాత్రం చాలా బాగుంది అక్క. నేను కూడా రేపు చెయ్యాలి అయితే.
చేసుకోవటం తేలిక,
అయిపోతుంది.
సరదాగా ఉండే చేస్తుంటే కూడా. నూనె కలుపుతారా? పిండి కలిపి కలిపేశాక
కలపరు, చేతి చేతికి రాసుకోవటమే.
పిండిలో కలిపే పని లేదు, మన చేతికి కత్తుకుని ఇదిగో ఇట్లా ఏలుతో ఇట్లా రాసుకుని ఇట్లా నునుపు రావటం కోసం,
అట్లా కలుపుకోవాలా? ఆహా, బాగుందండి,
లేకపోతే నున్నగా రావు.
బాగుంది పద్ధతి, బాగుంది, టేస్ట్ బాగుంది.
అప్పడాలు చేసుకున్నాకండి ఇలా చక్కగా ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్ తీసుకుని నీడలోనేనండి, ఇంట్లోనే ఆరబెట్టుకుంటే
ఈ పూట నీడన ఆరబెట్టుకొని రేపు పొద్దున్నే కాసేపు ఎండలకు పెడితే సరిపోతాయి.
అదే చూసారా ఎంత రౌండ్గా చేశారు పెద్దవాళ్ళైనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.